Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నందలి మీ అందరికీ నా శుభాభివందనాలు. ప్రియులారా, ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం విగ్రహముల యొక్క అర్పితాల గురించి యూట్యూబ్లో నేను అనేక వీడియోలు చూస్తూ ఉన్నాను. కొంతమంది విగ్రహముల్లో ఎలాంటి దేవుడు లేడు కాబట్టి తిన్నా ఏం కాదు అని చెప్పేవారు. మరి కొంతమంది అవి దేవునికి కాక దయ్యములకు అర్పించబడుతున్నవి అని చెప్పేవారు. అనేక మంది బోధకులు అనేక రకరకాలుగా బోధన చేస్తూ ఉన్నారు. అయితే దీని గురించి నేను నిన్నటి దినాన ఎందుకు ఇలాంటి బోధనలు వస్తూ ఉన్నాయి, ఒకరు తినొచ్చు అంటారు, ఒకరు తినకూడదు అంటారు, అసలు దీని గురించి బైబిల్లో స్పష్టంగా ఏం రాయబడింది అనేది నేను వెతకడం ఆరంభించినప్పుడు నాకు కొరింథీయుల పత్రిక 1 కొరింథీ 8వ అధ్యాయంలో, అదే 1 కొరింథీ 10వ అధ్యాయంలో దీని గురించి మన పునీత పౌలు గారు స్పష్టంగా మాట్లాడిన విషయాలు మరికొన్ని ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. దాని గురించి మనం మాట్లాడుకొని ఈ విగ్రహార్పితాల వల్ల, ఈ అగ్రహార్పితాలు తినడం వల్ల మనకి పరలోకమా నరలోకమా అనే వీడియో చేయటానికి సంకల్పించాను. దీని ప్రకారం అసలు తినొచ్చా తినకూడదా, అసలు నిజమేంటి అబద్ధం ఏంటి, నిజబోధ ఏంటి అబద్ధ బోధ ఏంటి అనేది ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ గానే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అయితే నాకు స్పష్టపరచబడింది ఈరోజు ఈ వీడియో సముఖంగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దీనిలో ఏదైనా తప్పులుంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. నా తప్పులు ఏదైనా ఉంటే నేను సరి చేసుకోవడానికి మీరు దోహదపడిన వారుగా ఉంటారని నేను భావిస్తూ ఉన్నాను. ఈ కాలం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. విగ్రహముల అర్పితముల గురించి మాట్లాడుతున్నాడు పౌలు గారు ఇక్కడ. 1 కొరింథీయులు 8వ అధ్యాయము 4వ వచనం నుంచి మనం చూసుకుంటే నేను చదువుతూ ఉన్నాను. ఇక విగ్రహములకు అర్పింపబడిన ఆహారమును భుజించు విషయము, విగ్రహములకు నిజమైన అస్తిత్వము లేదనియు ఒక్కడే దేవుడనియు మనకు తెలియను. దివ్యందు గాని భూమి మీద గాని దేవతలు అనబడువారున్నను, ఈ దేవతలు లేదా ప్రభువులు పెక్కుమంది ఉన్నను, మనకు పితయగు దేవుడు ఒక్కడే. ఆయనయే సర్వమునకు సృష్టికర్త. ఆయన కొరకే మనము జీవింతుము. ప్రభు ఒక్కడే. ఆ ప్రభువగు యేసు క్రీస్తు ద్వారా సమస్తము సృష్టించబడినది. ఆయన ద్వారా మనం జీవించుచున్నాము. కానీ అందరికీ సత్యం తెలుసు. ప్రియులారా, ఇక్కడ మనం కొద్దిసేపు ఆగి 4, 5, 6 వచనాలను మనం ధ్యానించుకోగలిగితే ఇక్కడ పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక విగ్రహములకు నిజమైన అస్తిత్వము లేదనియు దేవుడు అనేవాడు ఒక్కడే అని, అంటే విగ్రహంలో ఎలాంటి దేవత్వం లేదని, ఒకే దేవుడని, దివియందు గాని భూమి మీద గాని దేవతలు అనేక మంది ఉన్నా కూడా అసలైన దేవుడు ఒక్కడేనని మనకు తెలుసు. దాని గురించి ఇక్కడ పౌలు గారు మనకి మళ్ళా తిరిగి కొరింథీయులకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనకు పితయగు దేవుడు ఒక్కడే, ఆయనయే సర్వమునకు సృష్టికర్త. క్లారిటీ ఇది. మనకి ఆయన తప్ప ఇంకెవరు దేవుడు లేడనేది సుస్పష్టంగా మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. మనం కూడా అలాగే స్వీకరిస్తూ ఉన్నాం. ఆయన మన కొరకే జీవింతుము, ఆ ప్రభు ఒక్కడే, ఆ ప్రభువు యేసుక్రీస్తు ద్వారా సమస్తము సృష్టించబడినది, ఆయన ద్వారా మనం జీవిస్తున్నాం. ఇది క్లియర్ కట్ గా క్రైస్తవులందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడే మనం ఆలోచించాల్సిన వచనం, క్రైస్తవులందరూ మనం మన ప్రభువు యేసుక్రీస్తుని అంగీకరిస్తూ ఉన్నాం. కానీ కొంతమంది అనేక అనుమానాలతో ఉంటూ ఉంటారు, అవిశ్వాసంతో. విశ్వాసంలోకి వచ్చి దేవుని నమ్ముకొని బాప్తిస్మం తీసుకున్నా కూడా ఎక్కడో ఒక వారికి తెలియని అవిశ్వాసంలో ఉండే వాళ్ళు ఉంటారు. అలాంటి వారికి ఇదిగో ఈ సత్యం తెలియదు. ఏ సత్యం? దేవుడు ఒక్కడేనని, విగ్రహాల్లో ఎలాంటి అస్తిత్వం లేదని, ఆ దేవుని ద్వారా మనం జీవిస్తున్నామని. ఈ సత్యం ఎవరైతే అవిశ్వాసంగా ఉంటారో, విశ్వాసం ముందు బలహీనంగా ఉంటారో వాళ్ళకి ఈ సత్యం తెలియదు. కాబట్టి కొందరు విగ్రహములకు అలవాటు పడి ఆ ఆహారము భుజించుచున్నప్పుడు ఆ ఆహారమును ఇంకను విగ్రహము సంబంధించిన దానిగానే ఎంచుచున్నారు. ఎవరైతే ఒక విగ్రహానికి అర్పితం చేసినప్పుడు ఎవరైతే ఆత్మ విషయంలో బలహీనంగా ఉన్నారో వారు విగ్రహంలో ఏదో ఉన్నాడు అనుకోని, దేవుడు ఉన్నాడు అనుకోని వాళ్ళు అంగీకరిస్తూ ఉన్నారు. ముందు వచనాల్లో చూస్తే అసలు అనేక మంది దేవతలు ఉన్నా కూడా మనకి దేవుడు ఒక స్పష్టంగా చెప్పబడింది, అది విశ్వాసులకి. కానీ ఆ విశ్వాసులోనే కొంతమంది అవిశ్వాసులకి వచ్చే ఆలోచన ఏంటంటే, ఇదిగో ఈ విగ్రహానికి పెట్టారు కదా, అన్ని ప్రజలు ఈ విగ్రహాలకు పెట్టారు కదా, ఇది వాళ్ళ దేవుళ్ళకి పెట్టిన అర్పితాల్ని మనం తినడం పాపం అని అవిశ్వాసంలో ఎవరైతే ఉన్నారో వారు తినకపోవటం మంచిది. ఇక్కడ చెప్పాడు. కిందకెళ్తే మనకు అవన్నీ అర్థమవుతూ ఉంటాయి. ఏం చెప్పాడంటే, ఆ ఆహారం ఇంకా విగ్రహము సంబంధించిన దానిగానే ఎంచుతున్నారు. ఎవరైతే అవిశ్వాసంలో ఉన్నారో వారు ఎవరైతే విగ్రహానికి అర్పితాలు చేశారో ఆ అర్పితం అన్ని ఆ దేవునికి సంబంధించిన దానిగానే ఎంచుతున్నారు కాబట్టి అది పాపం అని ఇక్కడ పౌలు గారు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అయితే వారి అంతఃకరణము బలహీనముగా ఉండుటచే అది అపరిశుద్ధమవుతున్నది. వారి అంతఃకరణము బలహీనము అగుచుటచే, స్పష్టంగా ఇది మనం అర్థం చేసుకోవాల్సిన వచనం. కానీ వారి అంతఃకరణము బలహీనముగా ఉండుటచే అది అపరిశుద్ధమవుతుంది. మరి అంతఃకరణం బలంగా ఉంటే దీన్ని మనం ఆలోచన చేయాలి. ఏదో మనం అనేక రకాలుగా వెళ్ళటం కాదు, ఏదో కొన్ని వచనాలు ముందు వెనక మాట్లాడుకోకుండా మనం పర్టికులర్ వచనాలు మనం మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఇక్కడ స్పష్టంగా ఇచ్చాడు పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు పత్రిక ద్వారా.
వారి అంతఃకరణము బలహీనముగా ఉండుటచే విగ్రహములకు అర్పించబడింది అపరిశుద్ధమవుతుంది. అదే అంతఃకరణం బలహీనంగా ఉండేవాడికి తెలుసు, ఎందుకంటే ముందు చెప్పాడు, ఎవరికైతే అంతఃకరణ బలంగా ఉంటాడో ఆ విగ్రహాల్లో అస్తిత్వం లేదనియు, అసలు ఆ విగ్రహాలు దేవుడు కాదనియు విశ్వసించేవాడు, విశ్వాసంలో ఉన్నవాడు బలంగా నమ్ముతాడు. కాబట్టి ఖచ్చితంగా విశ్వాసంలో అంతఃకరణంగా బలంగా ఉండేవాడు విగ్రహానికి అర్పించిన ఆహారం తిన్నా ఏమి కాదు అనేది ఈ వచనం ద్వారా మనకి అర్థమవుతుంది. ఇంకా కిందకెళ్తే ఇంకొన్ని మాటలు కూడా చెప్పబడ్డాయి, అవి కూడా మనం క్లారిటీ తీసుకుందాం. అంటే ఈ మాట ద్వారా అనేక మంది, కొంతమంది బోధకులు నాది తప్పుడు అభిప్రాయం అని అనుకునే వాళ్ళు ఉండొచ్చు. కానీ ఇక పౌలు గారు మాట్లాడిన మాటలు నేను మాట్లాడుతూ ఉన్నాను. అది మీరు ఒకసారి జ్ఞాపకపరచుకోవాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి. మీరు కూడా ఒకసారి దయచేసి మొదటి కొరింథీయుల పత్రిక 8వ అధ్యాయం ఇది ఒకసారి చదవండి క్లియర్గా. అవసరమైతే ఒక గంట సేపు ధ్యానించండి. నేను అలా ధ్యానించని ఈరోజు మీకు ఈ వీడియో ముఖంగా నేను మాట్లాడడం జరుగుతూ ఉంది. అసలు దీని గురించి ఏంటి అనేది నాకు అనేక రకరకాల అభిప్రాయాలు ఉండేవి. అభిప్రాయాలన్నింటినీ కూడా అసలు ఈ యొక్క మాట విగ్రహార్పితాల గురించి అనేక రకాలుగా బోధన జరుగుతుంది కాబట్టి అసలు ఏంటి తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను వెతికినప్పుడు నాకు ఈ మాటలు కనపడ్డాయి. కానీ ఆహారము మనల్ని దగ్గరకు చేర్చదు. భుజింపనిచో మనము ఏమీ పోగొట్టుకొనము, భుజించినందువలన ఏమీ పొందబోము. ఇక్కడేం చెప్తున్నాడు? ఆహారం వలన, ఆహారం మనం తిన్న ఏ ఆహారము దేవుడి దగ్గరికి చేర్చదు చెప్పాడు. కానీ ఆహారము మనం దేవుని దగ్గర చేర్చదు. తినే ఆహారం ద్వారా మనం దేవుడి దగ్గరికి వెళ్తామా, పరలోకానికి వెళ్తామా, నరలోకానికి వెళ్తామా అని డిసైడ్ చేయడానికి అయితే లేదు. కానీ ఇక్కడ భుజింపనిచో మనము ఏమీను పోగొట్టుకోము. ఏదైతే విగ్రహానికి అర్పించిన ఆహారాన్ని మనం తినకుండా ఉంటే ఏమి పోదు, తిన్నందువల్ల కొత్తగా ఏమీ రాదు. అంటే ఈ మాటను మనం ఆలోచన చేయగలిగితే, అంతఃకరణం విశ్వాసంలో బలం ఉన్నవాడు తిన్నా నా విశ్వాసానికి ఎలాంటి ఆటంకం రాదనుకునేవాడు నిర్భయంగా తినొచ్చు. అలా అని చెప్పి ఎవరైతే అంతఃకరణ బలహీనంగా ఉండి వారి యొక్క విశ్వాసం, అవిశ్వాసంలో విశ్వాసం సన్నగిలిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు తింటే ఏమవుతుందో అని అనుమానాస్పదంగా ఉన్న వాళ్ళు మాత్రం ఈ విగ్రహములకు అర్పించిన ఆహారాన్ని తినకపోవడమే మంచిది. అంటే ఇక్కడ రెండు విధాలుగా మనకి ఇక్కడ ఈ లేఖనం కనిపిస్తూ ఉంది. అంతఃకరణం విశ్వాసంలో బలంగా ఉన్న వ్యక్తులు, అంతఃకరణం బలహీనంగా అవిశ్వాసం ఉన్న వ్యక్తులు, ఎవరు తినాలి ఎవరు తినకూడదు అనేది పౌలు గారు స్పష్టం చేశారు. దీన్ని పక్కన పెట్టేసి అనేక మంది అందరినీ ఒకటే గాడికి తీసుకొచ్చేసి తినకూడదని కొంతమంది, తినొచ్చని కొంతమంది చెప్తూ ఉన్నారు. కానీ నేను ఈరోజు తెలుసుకున్నది మాత్రం అయితే విశ్వాసం చొప్పున బలంగా అంతఃకరణం బలంగా ఉన్నవాడు తిన్నా ఏమి కాదు అనేది నా అభిప్రాయం. అలాగే అంతఃకరణం బలహీనంగా ఉండి ఏదైనా అనుమానంగా అవిశ్వాసంలో ఉన్న వాళ్ళు వారు తినకుండా ఉండటమే మంచిదనేది నా అభిప్రాయం. పౌలు గారు కూడా చెప్పిన అంశం ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. అయితే దీని గురించి నేను నిన్న ఒక రెండు వీడియోలు చూశాను. వాళ్ళు ఇద్దరు పాస్టర్ల మధ్య జరిగిన వాదోపవాదాలు, ఒక పాస్టర్ గారు మాట్లాడినట్లున్నారు, దానికి కౌంటర్గా ఇంకో పాస్టర్ గారు సమాధానం చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడంటే, ఆయన ఫస్ట్ పాస్టర్ గారు మాట్లాడింది వీడియో ఏదైతే నేను ఉందో నేను చూడలేదు, కానీ ఆయన కౌంటర్గా ఇచ్చే వీడియోలో మాత్రం నేను చూసి గమనించింది ఏంటంటే, ఆ పాస్టర్ గారు చెప్తాడు, పిడి సుందర్రావు గారు శిష్యులు ఆర్సీఎం వాళ్ళు అని చెప్తూ ఉన్నాడు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అసలు ఆ పాస్టర్ గారు తెలుసుకోవాలి. పిడి సుందర్రావు గారి శిష్యులు ఆర్సీఎం వాళ్ళు పాటిస్తున్నారు. పిడి సుందర్రావు గారిని ఆర్సీఎం వాళ్ళు పాటించడం ఏంటి? పిడి సుందర్రావు గారు ఎప్పుడు వచ్చారు? ఆర్సీఎం వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు? ఫస్ట్ మొదటి శతాబ్దం నుంచి ఆర్సీఎం వాళ్ళు ఉన్నారు. పిడి సుందరరావు గారు ఈ మధ్య కాలంలో వచ్చారు. ఆ సంగతి మీకు తెలియదా పాస్టర్ గారు? ఎవరు ఎవరు అనుసరిస్తున్నారు? మీరు ఆర్సీఎం వారిని పిడి సుందరరావు గారు అనుసరిస్తున్నారంటే చాలా బాగుండేది. కానీ మీరు ఆ వీడియోలో నేను గమనించాను, పిడి సుందరరావుని ఆర్సీఎం వాళ్ళు అనుసరిస్తున్నారని చెప్పి మాట్లాడాడు. అంటే పిడి సుందరరావు గారు ఆల్రెడీ కొన్ని వీడియోల్లో ఇది అస్తిత్వం లేదు కాబట్టి తిన్నా ఏం కాదన్నట్టుగా మాట్లాడిన సందర్భాలు అనేక ఉన్నాయి. అదే బోధని ఆర్సీఎం వాళ్ళు కూడా చేస్తున్నారని చెప్పి ఆ పాస్టర్ గారు మాట్లాడటం జరిగింది. కానీ పిడి సుందరరావు గారిని అనుసరించాల్సిన అవసరం లేదా మీ శాలెం రాజు గారిని అనుసరించాల్సిన అవసరం లేదా ఇంకొకరిని ఇంకొకరిని అనుసరించాల్సిన అవసరం క్యాథలిక్లకి లేదు. క్యాథలిక్లు అనుసరించేది యేసు క్రీస్తుని తప్ప ఎవరిని అనుసరించరు. మీలాంటి బోధకుల్ని అనుసరించరు. వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని చూసి అనుసరించాల్సిందే తప్ప వాళ్ళు ఎవరిని అనుసరించరు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి పాస్టర్ గారు. ఇది ఈ వీడియో ఉద్దేశం కూడా నేను చేయడానికి కారణం ఇదే. ఈ వీడియో చూసేకైనా సరే మీరు నాకు, నేను చెప్పాను మొదట్లోనే, నేను అర్థం చేసుకున్నంత వరకు పౌలు మాటలను బట్టి అర్థమైంది, నేను వీడియో రూపం చేస్తూ ఉన్నాను. లేదు దీంట్లో ఏదైనా తప్పు ఏదైనా ఉంటే కింద కామెంట్ రూపం చేయండి, నేను సరి చేసుకోవడానికి మీరు తోడ్పడిన వారు అవుతారని నేను మొట్టమొదటిలోనే మాట్లాడాను. దయచేసి ఏదైనా ఉంటే దీనికి సమాధానంగా నాకు రిప్లై ఇవ్వండి. నేను దాన్ని మళ్ళీ నేను రిపీట్ చేసుకొని అసలు ఏంటి అనేది రిపీట్ చేసుకోవడానికి అవకాశం. కానీ విగ్రహార్పితాలు నా వరకు అయితే ఇక్కడ అర్థమైన పరిస్థితి ఏంటంటే, పౌలు గారు చెప్పిన మాటల ప్రకారం అంతఃకరణ బలహీనంగా ఉన్నవాడు తినడానికి లేదు, అంతఃకరణం బలంగా ఉన్నవాడు తిన్నా ఏం కాదనేది నాకు స్పష్టంగా అర్థమైంది. దాన్ని మీరు ఏదన్నా సరి చేసుకోవాలనుకుంటే సరి చేసుకోవచ్చు. కానీ ఇంకోటి నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక బోధకుడు ఎవరైనా ఒక తప్పు మాట మాట్లాడినప్పుడు, ఒక తప్పు బోధ తెలుసో తెలియకో ఒక మాట స్లిప్ అయి మాట్లాడినప్పుడు ఆ స్లిప్ అయిన మాటలు పట్టుకొని కౌంటర్గా కొన్ని వీడియోలు చేయటం ఏంటండి ఇవన్నీ? అందరము మన ప్రభువైన యేసు క్రీస్తు బిడ్డలమి. యూట్యూబ్ తెరిస్తే చాలు ఇవే వీడియోలు. సువార్త చెప్పేవాళ్ళు ఒక్కరు కనపడతలేదండి. సువార్త కంటే కూడా ఈ కౌంటర్ వీడియోలు ఎక్కువైపోయినాయి. దయచేసి ఈ కౌంటర్ వీడియోలు అసలు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉంటే పర్సనల్గా కలవండి, పాస్టర్ గారు ఇది కదా, ఇది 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 అని చెప్పి మాట్లాడుకోండి, తప్పులేదు అంతవరకే. కానీ మీరు ఒకరి మీద ఒకరే వీడియోలు చేసుకోవడం వల్ల అన్ని ప్రజల్లో చులకన భావం క్రైస్తవులకి వస్తుంది. వాళ్ళు కూడా రికౌంట్లుగా మనకి కొన్ని వీడియోలు చేస్తూ ఉన్నాను, చాలా చండాలమైన వీడియోలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అవకాశం కల్పించింది ఎవరు? ఇలాంటి పాస్టర్లే. ఇది గమనించి కౌంటర్ వీడియోలు ఆపండి. ఒకరి మీద ఒకరు దండెత్తడం కాదు, దాడి మీద చేసుకోవటం కాదు.
అదేమనంటే క్యాథలిక్ల మీద మరియమ్మని ఆరాధిస్తారు అది ఇది అని చెప్పుకొస్తూ ఉంటారు. ఎంతసేపటి బడి క్రైస్తవుల మీద కథోలికుల మీద కూడా మరియమ్మని ఆరాధిస్తారని చెప్పి మాట్లాడే పాస్టర్లే కానీ ఒక్క వీడియోలో కూడా మీరు రాముని ఆరాధిస్తున్నారు తప్పు, వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తున్నారు తప్పు, ఇలా మాట్లాడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా? అంత ధైర్యం దమ్ము ఎవరికైనా ఉందా? అవి మాట్లాడరు. కాబట్టి దయచేసి క్రైస్తవులు క్రైస్తవులాగా ఉండండి, కలిసిమెలిసి జీవించమని మన ప్రభువైన యేసుక్రీస్తు చెప్పాడు. కాబట్టి తప్పులు చేస్తారు, కాదంటలేదు. ఎవరైనా తప్పు నేను చేస్తాను, మీరు చేస్తారు, తప్పు చేయని వాడు ఎవడూ లేడు, ఏ భేదం లేదు. కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు పర్సనల్గా కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అవటానికి బాగుంటుంది. అంతే తప్ప వాదోపవాదాలు, వీడియోల మీద వీడియోలు, నీకు ఇంక ముందు సినిమా చూపిస్తాను, ఇలాంటివి చెత్త చెత్త వీడియోలు, చెత్త చెత్త మాటలు మళ్ళీ పాస్టర్లో ఉండి ఆ భాష, ఆ లాంగ్వేజ్ చూస్తుంటే ఎంత అసహ్యంగా ఉందంటే తిట్టాల్సినవి అన్ని తిట్టి, అనాల్సినవి అన్ని అని లాస్ట్లో ప్రైజ్ లార్డ్ హల్లెలూయా. ఏంటండి ఈ బోధ, ఈ మాటలు ఏంటి? ముందు ఈ మాటలు సరి చేసుకోండి. ముందు బోధన తర్వాత చేస్తారేమో కానీ ముందు మాటలు, భాష అందరం మెచ్చుకునేటట్టుగా ఉండాలి కానీ చేదరించుకునేటట్టుగా ఉండకూడదు అనేది నా అభిప్రాయం. కాబట్టి ప్రియులారా, మీరు గమనించండి, యూట్యూబ్లో వచ్చే ఇలాంటి కౌంటర్ వీడియోలను ఇలాంటి అన్నింటినీ అసలు తీసేసేయండి, పక్కకు తీసేయండి. ఇలాంటి వీడియోలు చూడటం వల్ల మనకు వచ్చిన లాభం ఎలాంటి లాభం లేదు. నేనైతే చూడను, నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఆ వీడియో కనపడింది కాబట్టి నేను చూసి దాని గురించి మాట్లాడదామని నేను బైబిల్ తీసుకొని అసలు ఎక్కడ విగ్రహార్పితాల గురించి అసలు నాకు అవగాహన ఉండేది కాదు, కానీ దీని గురించి ఏందనేది చెప్పి నేను చెక్ చేసినప్పుడు ఈ రోజు 8వ అధ్యాయంలో కనపడింది. కానీ ఇది ఇంతవరకు మనం మాట్లాడుకున్నాం. ఇదే అంశాన్ని కొంతమంది ఏం చేస్తారంటే 10వ అధ్యాయంలో చూపిస్తూ ఉంటారు, ఒక వచనం చూపిస్తూ ఉంటారు. ఏంటి ఆ వచనం? 10వ అధ్యాయం 1 కొరింథీయుల పత్రిక 10వ అధ్యాయం 20 వచనంలో, అన్యుల బలిపీఠములపై బలి చేయబడినది దేవునికి కాక దయ్యములకు అర్పించబడుతున్నది కనుక మీరు దయ్యములతో భాగస్వాములు కారాదని నా కోరిక. ఈ మాట కూడా చెప్పారు, కాదంటలా. ఈ సందర్భం ఏంటి అది కూడా చెప్పాలి కదా మీరు. ఈ సందర్భం చెప్పకుండా ఏదో ఈ వచనాన్ని తీసుకొని అన్యుల బలిపీఠంపై బలి చేయబడినది దేవునికి కాక దయ్యములకు అర్పించబడుతున్నది కనుక మీరు దయ్యములతో భాగస్వాములు కారాదని నా కోరిక. పౌలు గారు మాట్లాడారు. ఇది మాట్లాడలేదు, మీరు చెప్పింది తప్ప నేను అట్లా వచనం అయితే మాట్లాడాడు, క్లియర్ మనకు కనిపిస్తూ ఉంది. కానీ దీని సందర్భం ఏంటి అనేది కూడా మాట్లాడాలి కదా. ఈ సందర్భం ఏంటి? పాత నిబంధనలో ఇశ్రాయేల్ ప్రజల గురించి చెప్తూ వచ్చాడు. ఆనాడు ప్రభువైన దేవుని వీరు ఆరాధించుకోకుండా దూడబొమ్మలు చేసి బలిపీఠం మీద దేవునికి అర్పించాల్సిన దూడబొమ్మకు అర్పించి తిని తాగి నాట్యమాడటానికి రెడీగా ఉన్న సందర్భంలో ఇవన్నీ ముందు మనకి వచనాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇవన్నీ చెప్పకుండా ఈ 21 వచనాలు తీసుకుని అన్యుల బలిపీఠంపై బలి చేయబడిన దేవుని కాక దయ్యములు అర్పించబడుతుంది కాబట్టి తినకూడదు అనేది కొంత బోధ నడుస్తూ ఉంది. కానీ ఇది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. ఎందుకంటే ముందు చెప్పబడ్డాడు, పౌలు చెప్పాడు, అంతఃకరణంగా బలహీనంగా ఉన్నవాడు తినొద్దని చెప్పాడు, బలంగా ఉన్నవాడు తిన్నా ఏం కాదని చెప్పాడు. అలా అని చెప్పి బలహీనుడు ముందు బలమైన వాడు తింటే వాడు పాపంలో పడతాడు కాబట్టి వాడు ఎదుట నువ్వు తినకుండా ఉండటమే మంచిది అనేది కూడా స్పష్టపరచబడింది. దీన్ని బట్టి ఫైనల్గా అర్థమైంది ఏంటంటే విశ్వాసంలో బలంగా ఉండి అంతఃకరణంగా బలంగా ఉన్నవాడు విగ్రహార్పితాలు తిన్నా ఏమి కాదు. సపోజ్ నేను ఏదైనా ప్రసాదం తింటే నా విశ్వాసం ఆవగింజంత కూడా పోదు.
తింటే నన్ను ఏమైనా నరకంలో వేస్తాడా దేవుడు? తినకపోతే నన్ను ఏమైనా పరలోకంలో తీసుకెళ్తాడా దేవుడు? కాబట్టి ప్రియులారా, ఇదంతా గమనించాలి మీరు. విగ్రహార్పితాలు ఇవన్నీ ఆచారాలు తీసేయండి. ఈ కాదు మనకు కావాల్సింది. ఇవన్నీ మనం చూసుకుంటే సమాజంలో మనం ఫుడ్ కూడా తినలేము. ఇవన్నీ ఇశ్రాయేలుకు చెప్పిన ప్రజలు హెబ్రీలకు చెప్పిన ఈ మాటలు 10వ అధ్యాయంలో హెబ్రీలకు చెప్పిన మాట తీసుకొచ్చేసి ఈ దెయ్యములకు అర్పించుతున్నారు కాబట్టి మీరు తినకూడదని చెప్పే మాట అక్కడ 8వ అధ్యాయంలో చెప్పిన మాటకి అసలు సెపరేటే కాదు, సూటే కాదు. దయచేసి మీరు కూడా ఒకసారి బైబిల్ చూడండి. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు కాదు, స్పష్టంగా బైబిల్ తీయండి. 8వ అధ్యాయం 10వ అధ్యాయంలో ఈ రెండు అధ్యాయాలు దీని గురించి పౌలు గారు మాట్లాడాడు. నేనైతే దీని గురించి చదివిన తర్వాత అర్థం చేసుకున్న తర్వాతే నేను ఈ వీడియో చేయటం జరుగుతూ ఉంది. ఇంకో నా అభిప్రాయం ఏంటంటే, విగ్రహార్పితాలు తినకూడదనే మాట, తినకూడదు అనే కాడికి వస్తే ఆ తినకూడదు అనే వాళ్ళే ఎంతో మంది తింటూ ఉన్నారు. ఎట్లా? ఇప్పుడు మనం తినే బియ్యం కావచ్చు, వడ్లు కావచ్చు, ప్రతి రైతు క్రైస్తవుడు ఉండడు, హిందువులు పండిస్తూ ఉంటారు. వాళ్ళు వరి నాట్లు వేసేటప్పుడే వాళ్ళు పూజ చేసి నారు వేసి నాట్లు వేసి మళ్ళీ కోసేటప్పుడు టెంకాయలు కొట్టి పూజలు చేసి వాళ్ళు వడ్డీ గుమిగూరుస్తారు. మరి ఆ రోజు వాళ్ళు ఆ దేవుడికి మొక్కుకొని పూజలు చేసిన వడ్లునే కదా మనం బియ్యంగా తింటూ ఉన్నాం. మరి అన్యులతో సావాసం చేయకూడదని అంటారు. మరి అన్యులతో సావాసం చేయకూడదనే వాళ్ళు మరి అన్యులు సృష్టించిన దాన్ని ఎలా తినగలుగుతున్నారు? మరి వీళ్ళందరికీ వీళ్ళు సొంతంగా తయారు చేసుకొని తినాలి కదా. ఇలాంటివన్నీ చాలా తప్పుడు బోధలు నడుస్తూ ఉన్నాయి. మన ప్రభు క్రీస్తు చెప్పింది ఈ మాటలు కాదు. నలుగురిని ప్రేమించమన్నాడు, అన్యుడా యూదుడా అని కాదు, ఎవరైనా ఒకటే, అందరూ దేవుని కుమారులే అనే మాట మనకి లేఖనం ద్వారా స్పష్టపరచబడింది. ఇక్కడ మనకు సాధ్యమైనంత వరకు అవిశ్వాసంలో ఉన్నవాడిని విశ్వాసంలో నడపాలే తప్ప విశ్వాసంలో ఉన్నవానికి ఒక అయోమయం సృష్టించి అటు ఇటు కాకుండా చేసే బోధకులు అనేక మంది మనకి ఇప్పుడు ప్రజెంట్ కనిపిస్తూ ఉన్నారు. దయచేసి అసలు ఈ వీడియోలో యూట్యూబ్లో ఈ బోధల్ని అసలు మనం ఆలకించకుండా ఉండటమే చాలా మంచిది అనేది నా అభిప్రాయం. అనవసరంగా గంట ఆ వీడియో చూసే బదులు ఆ గంట మనం బైబిల్ చదువుకున్నట్టయితే పరిశుద్ధాత్మ దేవుడు మనకే తెలియ స్పష్టపరుస్తాడు. ఎవరో తెలిసి పెడితే మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మనం ప్రార్థన చేసుకుని ఆ గంట సమయాన్ని మనం బైబిల్ పెడితే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకే తెలియపరుస్తాడు అనేది నా అభిప్రాయం. ప్రియులారా, దీన్ని బట్టి మనం తినే విగ్రహార్పితాలు తినొచ్చా లేదా, తింటే పరలోకమా నరలోకం అంటే ఏమీ లేదు, తిన్నా ఏం కాదు, తినకపోయినా ఏం కాదు. పౌలు గారు చెప్పారు 8వ అధ్యాయంలో స్పష్టంగా కనపెడతా ఉంది. కానీ 10వ అధ్యాయంలో దెయ్యములు కల్పించబడి అనే మాట తీసుకొచ్చి చెప్తూ ఉన్నారు. దానికి దీనికి సంబంధమే లేదు. ఇక్కడ 10వ అధ్యాయంలో చెప్పబడింది హెబ్రీయుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే మోషే ఆజ్ఞలు సంఖ్యాకాండంలో కనిపిస్తూ ఉంటుంది ఇదంతా మనకి నిర్గమకాండం సంఖ్యాకాండంలో మనకి కనిపిస్తుంది. ఎప్పుడైతే మోషే గారు కొండ మీదకి వెళ్తాడో కింద ఇశ్రాయేల్ ప్రజలు ఏం చేస్తారు, దూడబొమ్మను చేసుకుని బలిపీఠం మీద వాళ్ళ దగ్గర అర్పించి తాగి తిని త్రుళ్ళుతూ త్రాగుతూ చిందులేస్తూ రెడీ అయిపోయినప్పుడు ఏం జరిగిందో అదంతా ఇక్కడ పౌలు గారు గుర్తు చేస్తూ ఉన్నాడు.
కాబట్టి వాళ్ళు అలా చేశారు కాబట్టి మీరు బలులు విగ్రహాలకి అర్పించొద్దని చెప్పాడు. కానీ ఆ అర్పించిన విగ్రహాలు ప్రసాదాలు తినొద్దని ఇక్కడ పౌలు గారు చెప్పినట్టుగా మనం అర్థం చేసుకోవాలని మనం ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే దానికి దీనికి సంబంధం లేదు. విగ్రహార్పితాలు అనేది 8వ అధ్యాయంలో అది తిన్నా ఏం కాదు, తినపోయినా ఏం కాదు అని స్పష్టం. అది నీ యొక్క అంతరాత్మకు వదిలేసుకోవటమే, అంతేగాని మన యొక్క అంతరాత్మకు వదిలేసుకున్న దాన్ని జనం మీద రుద్ది తినాలని కొంతమంది, తినకూడదని కొంతమంది అనేది చెప్పడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం. వారి యొక్క విశ్వాసాన్ని బట్టి, వారి యొక్క అంతఃకరణ బలాన్ని బట్టి, బలహీనతలను బట్టి వాళ్ళు తినాలా లేదని వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి తప్ప అది మనం చెప్పి దాన్ని అనవసరమైన చంద్రవందరమైన మార్గంలోకి ప్రజలు తీసుకువెళ్ళకూడదని నా అభిప్రాయం. ప్రియులారా, దయచేసి గమనించి ఈ బోధనలన్నింటినీ కూడా మీరు చూసి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన బైబిల్ నమ్మండి, వీడియోల్ని ఆ బోధకుల్ని నమ్మాల్సిన అవసరం లేదు. బైబిల్ నమ్మండి, బైబిల్ చదువుకోండి, దేవుడే మీకు స్పష్టపరుస్తాడనేది నా అభిప్రాయం. ఆమేన్.